సోదరుడు శంకర్, విశాల్, ఎం మోహన్, ఎం మోహన్ సతీష్, జేషాన్, విఘ్నేష్, మహేష్, బన్నీ, ప్రమోద్, నవీన్, మారుతి, కిషోర్, కె మహేష్, నాని, రాహుల్, నాగేష్, రాజ్ కుమార్ అందరినీ సోదరుడు కంది శ్రీనివాసరెడ్డి గారు పార్టీలో ఆహ్వానిస్తున్న శుభ సందర్భంలో వారందరికీ పేరు పేరున ఆదిలాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ తరఫున నమస్సుమాంజలు తెలియజేసుకుంటా ఉన్నాం. తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియమ్మ గారి నాయకత్వం, తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియమ్మ గారి నాయకత్వం, నిత్యన్నదాత కంది సీనన్న గారి నాయకత్వం, నిత్యన్నదాత కంది సీనన్న గారి నాయకత్వం, రేవంత్ అన్న గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
కొంచెం అటు సైడ్ ఇటు సైడ్ కొందరు ఉండండి బ్రో, గ్రూప్ ఫోటో తీసుకుందాం. అందరు ముందరికి రండి, అందరు రండి. అటు సైడ్ ఇటు సైడ్ కొందరు ఉండండి.
మధ్యలో మధ్యలో గ్యాప్ ఇచ్చింది.
అటు సైడ్ అటు సైడ్ నరేష్ పైకి.
కాకా జరిగే కొంచెం స్లోగా.
తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియమ్మ గారి నాయకత్వం, సోనియమ్మ గారి నాయకత్వం, భారత భావి ప్రధాని రాహుల్ గాంధీ గారి నాయకత్వం, భారత భావి ప్రధాని రాహుల్ గాంధీ గారి నాయకత్వం, నిత్యన్నదాత కంది సీనన్న గారి నాయకత్వం, నిత్యన్నదాత కంది సీనన్న గారి నాయకత్వం, రేవంత్ అన్న గారి నాయకత్వం, రేవంత్ అన్న గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. సోదరుడు ఆదిలాబాదు అసెంబ్లీ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీకి సోషల్ మీడియా కన్వీనర్ పనిచేసి ఈరోజు కంది శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం లేనటువంటి సోదరుడు నరేష్ గారిని రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
జై కాంగ్రెస్ నాయకత్వం, సూర్యన్న గారి నాయకత్వం. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్నట్టే ఆరు గ్యారంటీలు చూసి యువత మొత్తం ఉత్సాహంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో పెద్ద ఎత్తున చేరడం జరుగుతుంది. దానికి చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ అందరికీ గొర్రెలు బర్రెలు అన్ని పంచుతుంది. మన కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ఉద్యోగాలు ఇస్తున్నారు. దీనికి ఇదే నిదర్శనం. జై కాంగ్రెస్. Thank you అన్నగారు.
ఇప్పుడు మనందరి అభిమాన నాయకుడు, ఆదిలాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ నిత్యాల దాత సోదరుడు కంది శ్రీ‌నివాస రెడ్డి గారిని తన అమూల్యమైన సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాను.
ఈరోజు పెద్దలు డీసీసీబీ బ్యాంక్ చైర్మన్ అడ్డి భోజారెడ్డి గారు, గిమ్మె సంతోష్రావు గారు, ఆశమ్మ గారు, కందుల సుఖేందర్ గారు, జెడ్పీటీసీ అరుంధతి వెంకటరెడ్డి గారు, గంగారెడ్డి గారు, మిగతా పెద్దలు ఖయ్యూం మామ పవన్ పవన్ అన్న గారు, భాస్కర్ అన్న, శంకర్ అన్న, శ్రవణ్ నాయక్ గారు శ్రవణ్ నాయక్ గారు అందరు మిగతా పెద్దలందరికీ కూడా నా నమస్కారం. అట్లనే ఈరోజు కేఆర్కే కాలనీ ఎనిమిదవ వార్డు నుంచి కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయినటువంటి కుర్ర నరేష్ గారు, B R S party social media convener Adilabad taluka, వారికి వారితో వచ్చినటువంటి కార్యకర్తలందరికీ కూడా గట్టిగా చప్పట్లతో కాంగ్రెస్ పార్టీలోకి స్వాగతం పలకాల్సిందిగా కోరుతా ఉన్నాం. వారితో పాటు కిరణ్, తేజ, హర్షవర్ధన్, గణేష్, అజయ్, శంకర్, విశాల్, మోహన్, సతీష్, జేషాన్, విజ్ఞాన్, మహేష్, బన్నీ,
ప్రమోద్, నవీన్.
ప్రమోద్, నవీన్, మారుతి, కిషోర్, మహేష్, నాని, రాహుల్, నగేష్, రాజ్ కుమార్ అందరికి కూడా గట్టిగా కాంగ్రెస్ పార్టీలోకి స్వాగతం పలకడానికి గట్టిగా చప్పట్లతో స్వాగతం పలకండి. ఈరోజు ఆదిలాబాద్లో సోషల్ మీడియాలో చాలా ప్రముఖంగా యాక్టివ్గా ఉన్నటువంటి కుర్ర నరేష్ గారు వారి కార్యకర్తలతో వారి నాయకులతో కలిసి ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి స్వచ్ఛందంగా జాయిన్ కావడం జరిగింది. రేవంత్ రెడ్డి అన్న ప్రభుత్వం చేస్తున్నటువంటి అద్భుతమైనటువంటి ప్రజాపాలనకు మద్దతుగా ఆకర్షితులై అభివృద్ధి ఆరు గ్యారెంటీలలో ఐదు గ్యారెంటీలు అమలు చేస్తున్నటువంటి ప్రభుత్వంగా ప్రజాపాలన అందిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి అన్న నాయకత్వాన్ని బలపరచడానికి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. వారికి మేము గట్టిగా స్వాగతం పలుకుతా ఉన్నాం. అట్లనే కాంగ్రెస్ పార్టీలోకి మంచి నరేష్ కుర్ర నరేష్ గారు లాంటి మంచి నాయకులు ఎక్కడున్నా కూడా కాంగ్రెస్ పార్టీలోకి రావాలని మేము మనస్ఫూర్తిగా ఆహ్వానం పలుకుతా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు పది సంవత్సరాల నుంచి ఒక్క ఇల్లు కట్టకపోయినా కూడా బీఆర్ఎస్ ప్రభుత్వానికి ప్రజలు బండకేసి కొట్టిండ్రు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లు పెట్టి నాలుగు లక్షల యాభై వేల ఇండ్లు కేవలం ఒక్క సంవత్సరంలో కట్టాలనుకుంటున్నది. అంటే మన నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు రాబోతా ఉన్నాయి. ప్రతి సంవత్సరం మూడు వేల ఐదు వందల ఇళ్ల చొప్పున వచ్చే పది సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంటుంది. కాబట్టి ముప్పై ఐదు వేల ఇళ్లని కట్టాలనేది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ సంకల్పం. అట్లనే ఎనిమిది లక్షల మంది లబ్ధిదారులు ఐదు వందల రూపాయలకే సిలిండర్ని తీసుకుంటున్నారు. ఎనిమిది లక్షల మంది మహిళలు పదమూడు వందలు ఉన్నటువంటి గ్యాస్ సిలిండర్ని ఐదు వందల రూపాయలకే తీసుకొచ్చినటువంటి ఘనత రేవంత్ రెడ్డి గారికి దక్కుతుంది. అట్లనే ఇరవై ఎనిమిది లక్షల మంది నిరు నిరుపేదలు రెండు వందల యూనిట్ల లోపు ఎలక్ట్రిసిటీని, విద్యుత్తుని ఫ్రీగా ఇస్తున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. రెండు వందల యూనిట్ల వరకు దాదాపు ప్రతి కుటుంబానికి వెయ్యి రూపాయలకు పైగా ఆదా అవుతున్నది ఉచిత విద్యుత్తు ఇవ్వడం వల్ల. అట్లనే మహిళలందరికీ బస్సులో ప్రయాణం కానీ, గృహ నిర్మాణం కానీ, ఐదు లక్షలు పెట్టి ఇల్లు కట్టియడం కానీ, ఆరోగ్యశ్రీని ఐదు లక్షల నుంచి పది లక్షలకు చేయడం కానీ, ఇవన్నీ కూడా గొప్ప గొప్ప ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టినటువంటి రేవంత్ రెడ్డి అన్న నాయకత్వాన్ని బలపరచడానికి మంచి కుర్ర నరేష్ గారు లాంటి మంచి నాయకులు ఎవరు వచ్చినా కూడా వాళ్ళకి మేము తప్పకుండా ఆహ్వానం పలుకుతాం. కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి ఆహ్వానం పలుకుతాం. ఆదిలాబాద్ అసెంబ్లీ నియోజకవర్గంలో కుర్ర నరేష్ గారు సోషల్ మీడియాలో రేవంత్ రెడ్డి అన్న ప్రభుత్వం చేస్తున్నటువంటి అనేక పథకాలకు విస్తృతంగా ప్రచారం కల్పించాలని నేను మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నా. అట్లనే ఎవరైనా కూడా ఆదిలాబాద్ అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి మంచి నాయకులందరినీ కూడా మేము కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానం పలుకుతా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీని బలోపేతానికి కృషి చేయాల్సిందిగా నరేష్ గారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీకి మీ వార్డులో ఎనిమిదవ వార్డు కేఆర్కే కాలనీలో అఖండమైనటువంటి మెజార్టీ సాధించాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. రేపు మున్సిపల్ చైర్మన్, మున్సిపల్ కౌన్సిల్ ఎన్నికలలో కూడా అద్భుతమైనటువంటి మెజార్టీ కాంగ్రెస్ పార్టీకి రావాలా. చేతు గుర్తుకు ఎక్కడ వ్యక్తి నిలబడ్డా కూడా అద్భుతమైనటువంటి ఓట్లను సాధించేటట్టుగా మనం బూత్ స్థాయి నుంచి పార్టీని బలోపేతం చేయాలని మనస్ఫూర్తిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీ అందరికీ అభినందిస్తా ఉన్నా. ఈ ప్రోగ్రామ్ని ఇంత బాగా సక్సెస్ చేసినటువంటి ఆశమ్మ గారికి, అట్లనే మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు ఆశమ్మ గారికి, మా డిసిసిబి బ్యాంక్ చైర్మన్ భోజారెడ్డి గారికి, సంతోష్ రావు గారికి, గంగారెడ్డి గారికి, ఇంకా మిగతా మిత్రులందరూ కూడా, శంక బూర్ల శంకరయ్య గారికి, బాస సంతోష్ గారికి అందరికీ కూడా నేను శుభాభినందనలు తెలియజేస్తున్నా. జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ నాయకత్వం, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, జై కాంగ్రెస్, జై ఆదిలాబాద్, జై ఆదిలాబాద్. ధన్యవాదాలు. Thank you.
కంగ్రాట్స్ అన్న. అన్న రండి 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 రండి.
మీరు మీరు అసలు.